బంగారం ధరలు మళ్లీ పెరిగాయి. 10 గ్రాముల 24 క్యారెట్ గోల్డ్పై 550 రూపాయలు పెరగ్గా 22 క్యారెట్ల గోల్డ్పై 500 రూపాయలు పెరిగింది. మరోవైపు వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు తదితర ప్రాంతాల్లో బంగారం ధర భారీగా పెరిగింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 79,400 రూపాయలు ఉండగా 24 క్యారెట్ల ధర 86,620 రూపాయల దగ్గర అమ్ముడవుతోంది. ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల ధర 79,550 రూపాయలు ఉండగా 24 క్యారెట్ల ధర 86,770 రూపాయలుగా ఉంది. ముంబై, బెంగళూరు, చెన్నై నగరాల్లో 10 గ్రాముల 22 క్యారెట్ల పసిడి ధర 79,400 రూపాయలు కాగా 24 క్యారెట్ల ధర 86,620 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంతో పాటు దేశంలోని ప్రధాన నగరాల్లో వెండి ధరల్లో ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. దీంతో కిలో వెండి ధర 1,08,000 దగ్గర కొనసాగుతుంది. ఢిల్లీ, ముంబై, బెంగళూరు నగరాల్లో కిలో వెండి ధర 1,00,500 రూపాయలుగా ఉంది.